Hi friends, welcome to my channel. Today మీకోసం కలలు కంటే సరిపోవు, కలలు కంటే సరిపోదు. కళ్ళల్లో కసి ఉండాలి, పనిలో పట్టుదల ఉండాలి, చేతల్లో తెగింపు ఉండాలి, మాటల్లో మనోధైర్యం ఉండాలి. కళ్ళల్లోని కసి నీలో కాన్ఫిడెంట్ను కలిగిస్తుంది. పనిలోని పట్టుదల నీలో సామర్థ్యాన్ని నిరూపిస్తుంది. చేతుల్లో తెగింపు నీలో తెలివిని తెలియజేస్తుంది. మాటల్లోని మనోధైర్యం నీకు మార్గదర్శకమవుతుంది. కాన్ఫిడెంట్తో కనిపించి ఏ సమస్యనైనా సామర్థ్యంతో సాధనై శ్రమిస్తే తెలిసి తెలియని చిక్కులన్నీ చెదిరిపోతాయి. అర్థమవుతుందా? అంతేకాని చేతులు ముందట పెట్టుకుని చేతగాని వాడిగా మిగులకు. మాటలొచ్చిన బండరాయిగా మారకు. కండ్లు ఉండి గుడ్డివాడి అవ్వకు. అర్థం చేసుకో మిత్రమా, కలలు కంటే సరిపోదు. నిజం చేసే పనిలో నిమగ్నం అవ్వాలి. నీ వాళ్లకు ఆదర్శంగా ఉండాలి. అట్నైతేనే కలలు కను, లేదంటే కలలు కనడం మానేయి. కానీ కన్నవాళ్ళను ద్వేషించకు, సమాజాన్ని దూషించకు, ఛీ నా జీవితం అని చింతించకు. లే, లేచి చింతను వదిలే. కన్నవాళ్ళ ఖ్యాతిని నిలబెట్టేందుకు, నీ కాళ్లపై నువ్వు నిలబడేందుకు, సమాజ సవాళ్ళను సంధించేందుకు నీ కలల సౌదామిని సంపూర్ణం చెయ్యి. మిత్రమా, గుర్తుపెట్టుకో, కలలు కంటే సరిపోదు. కష్టిస్తేనే కలలు సాకారమవుతాయి. అర్థమవుతుందా?